హాయ్ అందరికీ. నిన్న నైటు మా కోడలు మా చిన్న బిడ్డ ఇద్దరు కలిసి కేక్ తయారు చేసారండి. బిస్కెట్లు Oreo బిస్కెట్తోని కేక్ తయారు చేసారు. నిజానికి చాలా బాగుందండి. అది ఎలా తయారు చేసారో చూపిస్తా. ఒకరికొకరు తినిపించుకుంటా భలే ఉన్నారు కదండి. నిజానికి వాళ్ళిద్దరు తయారు చేసిన కేకు ఎలా ఉందో చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము కేక్ చేయబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము కేక్ చేసుకుపోతున్నాము. మీ జర చక్కెర వేసుకుందాం, టూ స్పూన్స్ వేసినాక యాలకులు వేసుకుందాం.
మేమిద్దరం. ఫస్ట్ అయితే మనం చక్కెర వేసుకుందాం, టూ ఫోర్ వేసుకుందాం.
ఇప్పుడు గ్రైండ్ చేద్దాం.
దీంతో మేము కేక్ చేయబోతున్నాం.
కానీ మేము కేక్ చేయబోతున్నాం. ఓ
త్రీ బిస్కెట్స్ తీసుకున్నాం.
Oreo biscuit
biscuit name Oreo biscuit. చూడండి, Oreo బిస్కెట్ టెన్ రూపీస్ ఒకటి. ఈ త్రీ బిస్కెట్స్ని ఇప్పుడు మనం తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి.
వేసుకుందాం.
అన్నీ ఇలా బిస్కెట్లు వేసుకోవాలి. తర్వాతకి ఇగో ఈ క్రీమ్ ఈ క్రీమ్ ఉంది కదా, ఈ క్రీమ్ తీసుకోవాలి, సపరేట్ చేసుకోవాలి ప్లేట్లో.
సపరేట్
తీస్తాను చూడండి, ఇట్లా తీసుకోవాలి. చాక్ తోటి తీసుకుంటే మంచిగా వస్తుంది. బిస్కెట్ల నుంచి క్రీమ్ తీసేసుకున్నాం.
క్రీమ్ తీసేసినాం. ఇప్పుడు చక్కెర యాలకులు గ్రైండ్ చేసినాం.
చక్కెర
ఇప్పుడు ఈ ముక్కలు చేసుకొని వేసుకోవాలి.
మనం
కట్
ముక్కలు ముక్కలు చేసుకోవాలి. ఇంకో ఇది మనం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ము
ఇది ఇప్పుడు మనం
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం.
గ్రైండ్ చేసుకున్నాం.
మెత్తగా చేసుకున్నాక గిన్నెలోకి వేసుకుందాం.
ఈనో వేసుకోవాలి,
కొంచెం వేసుకుందాం.
పాలు పోసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి, లేకపోతే గట్టిగా గట్
గట్టిగా గట్టగా కడిగిపోవాలి. అయ్యవే అయిపోయింది.
సరిపోయిన ఈ పాలు బాగా కలపాలి మనం, ఎందుకంటే లూజ్ లూజ్గా ఉండాలి కాబట్టి కలుపుకోవాలి.
మరీ లూజ్గా కూడా ఉండద్దు.
కలిపినం అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న గిన్నె తీసుకొని
స్ప్రెడ్ చేయాలి ఆయిల్ ఆ గిన్నెకి
తర్వాతకి గోధుమ పిండి ఇట్లా ఇట్లా చల్లాలి.
స్ప్రెడ్ చేయాలి.
నేను చల్లినట్టు చల్లండి. సైడ్కి ఇట్లానే సైడ్ ఇంకా మొత్తం వేసినాం చూడండి. తర్వాతకి ఇంకో ఈ మిక్స్ చేసుకునే బిస్కెట్లు మనం ఇల్లు వేసుకుందాం.
వేసుకుందాం.
గిన్నెలు వేసినాం చూడండి.
మొత్తం గిన్నెలు వేసేసినాం. ఇప్పుడైతే మేము గిన్నె పెట్టినాం, స్టవ్ ఆన్ చేసుకున్నాం, పెట్టింది.
దాంట్లో స్టాండ్ పెట్టుకోవాలి. తర్వాతకి గిన్నెలో పెట్టాలి.
ఇది పెట్టు
ఇగో ఇగో మూత పెట్టేస్తున్నా. ఇది కూడా మూత పెట్టేసేయాలి. ఒక ఫార్టీ మినిట్స్ ఉంచాలి దీన్ని. ఎందుకు అంతసేపు మనం మనం క్రీమ్ చేసుకుందాం.
డైరీ మిల్క్ ఇది క్రీమ్ కలిపి చేద్దాం.
ఇప్పుడైతే మళ్ళీ మనం స్టవ్ ఆన్ చే గిన్నె పెట్టుకుందాం, ఒక స్మాల్ గిన్నె.
దీంట్లో ఈ ముక్కలు చేసుకొని
తర్వాతకి ఈ డైరీ మిల్క్ ఇది క్రీమ్ చేసుకొని ఇల్లేద్దాం.
క్రీమ్ క్రీమ్
క్రీమ్ అవుతుంది. మనం కలిపేసుకుందాం. బంద్ చేసుకున్నామండి. కూల్ అయినాక మనం తీసుకోవాలి. ఇప్పుడు తీస్తాను చూడండి. చూడండి, మనం చాక్ తోటి చెక్ చేసుకోవాలి. ఇట్లా అంటుకోపోతే ఏమో అయినట్టు, అంటుకుంటే ఏమో కాలేదు అన్నట్టు. ఇంకో మాది అంటుకో అంటుకోలేదు, ఇంకో మాది అయినట్టు. మనం ఇప్పుడు చల్లారింది కదా, మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడైతే మనం చాక్ తోటి మనం ఇట్లా అనుకోవాలి చుట్టూ. నేను అనుకున్నట్టు అనుకోండి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుందాం. ఇంకో వా, ఇంకో చూడండి.
ఇంత స్మూత్గా ఉందో చూడండి, సాఫ్ట్గా ఉంది.
ఇంకో మనం తిప్పుకుందాం చూడండి.
చూడండి సాఫ్ట్గా ఉంది.
అయితే ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి మనం క్రీమ్ రాసుకుందాం.
క్రీమ్ చూసుకుందాం. క్రీము ఇప్పుడు ఇట్లా ఉన్నాం.
మనం ఇప్పుడు క్రీమ్ రాసుకుందాం.
క్రీమ్ తయారు చేసుకున్నాం కాబట్టి క్రీమ్ చుట్టూ రాసుకున్నాం.
స్టార్ట్.
మనం ఇప్పుడు
క్రీమ్ పూసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడే మేమైతే కేక్ని తీసినాం, మేమైతే కట్ చేసినాం.
Happy new year.
Happy new year.
Fans అప్పుడు వస్తుంది. ఏ మడకాది మంచిగా సార్.
మంచిగా చూపి
ఇంకెంత తీస్తావు?
ఆగి ఆగి.
దింపు.